అందరికీ నమస్కారం అండి. మహిళలకు ఫ్రీ బస్ పైన కోలుకోలేని దెబ్బ, ఆ తేదీ నుండి స్కీమ్ బంద్ అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరాక మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్ను తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇది ఇప్పుడు ఆగిపోనున్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత బస్ ప్రయాణం రద్దయ్యే ప్రమాదం పొంచి ఉన్నట్లు చర్చ జరుగుతుంది. తమ సమస్యల పరిష్కారం కోసం ఆర్టీసీ ఉద్యోగులు చేపడుతున్న సమ్మె ప్రభావంతో ఉచిత బస్సు పథకం పైన తీవ్ర ప్రభావం చూపే అవకాశం అయితే ఉంది. ఉద్యోగులందరూ సమ్మెకు దిగితే ఉచిత బస్సు ఆగిపోతుందన్న చర్చ జరుగుతుంది. తెలంగాణ రోడ్డు రవాణా సంస్థలో ప్రస్తుతం ఉద్యోగులు ఆందోళన బాట పట్టారు. 2 పీఆర్సీలు ఇక బకాయి పడడం, ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం హామీలను రేవంత్ రెడ్డి విస్మరించిన క్రమంలో సమ్మె చేపడుతున్నారు. ఇక ఆర్టీసీ ఫ్రీ బస్ స్కీమ్కు పెద్ద దెబ్బే. ప్రధాన డిమాండ్ ఏంటంటే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడం, 21 వేతన సంఘం ఏర్పాటు, సిపిఎస్ పిఎఫ్ బకాయిలు 2700 కోట్లు చెల్లింపు, 2 పీఆర్సీ అమలు, ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొస్తే డ్రైవర్ల ఉపాధిపై ప్రభావం లేకుండా చట్టాలు రూపకల్పన, సిపిఎస్ పిఎఫ్ బకాయిలు 2700 కోట్లు చెల్లింపు. అయితే 4 ఏళ్ల తర్వాత ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. ఇప్పటికే సమ్మె నోటీసులు ఆర్టీసీ యాజమాన్యానికి టీఎస్ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నాయకులు అందించారు. తమ డిమాండ్లు 21 పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఇక మొత్తం మీద అయితే ప్రభుత్వం పరిష్కరించకపోతే వచ్చే వారం 9వ తేదీ నుంచి సమ్మెకు వెళ్తామని ఆర్టీసీ సంఘాలు ప్రకటించాయి. ప్రభుత్వ వైఖరి చూస్తుంటే కార్మిక సంఘాల విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకునే అవకాశం లేనట్లు కనిపిస్తుంది. ఆర్టీసీ సమ్మె ఉండేట్టు స్పష్టంగా పరిమాణాలు అయితే ఉన్నాయి. దీంతో ఒకవేళ సమ్మె కనుక ఆర్టీసీ ఉద్యోగులు వెళ్తే రోడ్డుపై ఆర్టీసీ బస్సులు తిరగవు. దీని ప్రభావంతో మహిళలకు ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకం అనేది కొనసాగదన్నమాట. ఈ వార్త తెలంగాణ మహిళలు ఆందోళన చెందుతున్నారు. మరి ఏం జరుగుతుందో.